హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి దోసకాయతో దోసకాయ పచ్చొక్కల పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దీనికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం పల్లీలను తీసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని 10-12 పచ్చిమిర్చి, అలాగే ఒక కట్ చేసి పెట్టుకున్న టమాటాని వేసుకొని ఒకసారి కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. మరో పక్క ఇవి మగ్గేలోపు ఒక దోసకాయని తీసుకొని చిక్కు తీసుకోవాలి. తర్వాత కట్ చేసుకొని దోసకాయ చేదుందో లేదో ఒకసారి చెక్ చేసుకొని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దోసకాయ పచ్చడికి ఎప్పుడు ముక్కలు అనేవి చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇవి మగ్గాక ఇందులో కొంచెం చింతపండు, 4-5 వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారాక ఒక మిక్సీ జార్ని తీసుకొని పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల్ని, సాల్ట్ని, చిటికెడంత పసుపు, కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మినప్పప్పు, పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, 2 కరివేపాకు రెమ్మలు, కొంచెం ఇంగువ, ఒక ఎండుమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇవి మగ్గాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, దోసకాయ పచ్చొక్కల పచ్చడి రెడీ. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.